అందరికీ ప్రైజ్ the lord. దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ శుభం కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్లో చూసినట్లయితే, కాలు చిక్కబడుకుంటున్నట్లు ఆయన నిన్ను కాపాడును అని చూస్తున్నాం ప్రియులారా. సామెతలు 3వ అధ్యాయం 26వ వచనంలో ఈ మాట చూస్తున్నాం. కాలు చిక్కబడుకున్నట్లు నిన్ను కాపాడే దేవుడు. మన అనుదిన జీవితంలో అనేక చోట్ల అనేక సార్లు ఎక్కడా ఒక చోట చిక్కులు పడిపోయే ఒక స్థితి మా జీవితంలో ఉంటాయి. ఆది కాండం నుండి ప్రకటన వరకు మనం చూసినట్లయితే అనేక భక్తులు వారు పడిపోయినట్లు మనం దేవుని వాక్యంలో చూస్తాం ప్రియులారా. అందుకే మన జీవితంలో చిక్కులు పడుకున్నట్లు కాపాడడానికి దేవుని వైపు చూసుకుంటూ వెళ్ళడం చాలా ప్రాముఖ్యం. దేవుని వాక్యంలో, దేవుని గ్రంథం పరిశుద్ధమైన జీవితాలు జీవించిన వారు కూడా ఎక్కడో తమ జీవితంలో ఏదో ఒక పరిస్థితిలో చిక్కులు పడిపోయినట్లు, లేక ముందుకు సాగక అట్లే నిలబడి పోయే ఒక పరిస్థితులు ప్రతి ఒక్కరి జీవితంలో వచ్చినాయి. మన పితరులు దావీదు గారైనా, సొలొమోను గారైనా పెద్ద భక్తులైనప్పటికీ కొన్ని చోట్ల వారు చిక్కులు పడే పరిస్థితులు వచ్చినాయి. మీ జీవితంలో ఎక్కడ ఏ పరిస్థితుల్లో చిక్కుబడకుండా చిక్కబడిన ఒక అనుభవం, సమస్యలు మీరున్నట్లయితే ప్రభు రోజు కాపాడే దేవుడే అంటున్నాడు. దాని కొరకే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం అక్కడ మనం చూస్తాం ప్రియులారా. చిక్కులు పెట్టే ప్రతి పాపమును విడిచిపెట్టి యేసు వైపు చూచుచు మనం పరిగెత్తము అని మనం చూస్తాం. అంటే కాళ్ళు చిక్కులు పడ్డానికి మూలమైన కారణం ఏమంటే పాపం. దాంట్లో కూడా చిన్న పాపమైన పెద్ద పాపమైన మన జీవితంలో చిక్కుబడే ఒక అనుభవం తీసుకుని వస్తుంది. అవి విడిచిపెట్టి యేసు వైపు చూచే అనుభవం మనకు అవసరం.
జీవితాలు వస్తాయి పరిస్థితులు, అయితే వాటిని ఎట్లా ఎదుర్కొంటున్నాం, యేసు వైపు చూసి ఎట్లా దాన్ని మనం జయించి ముందుకు సాగుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే ఏ స్థితిలో ఉండి చిక్కులు పడి పరిస్థితిలో ఉన్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు గారు నీళ్ళ మీద నడుస్తున్నప్పుడు నడవలేక పడిపోయినాడు. ఎందుకు? భయము, ఆందోళన, కలవరం తన జీవితంలో వచ్చే ఆ అలలు చూసి. అందుకే చిక్కులు పడి ముందుకు సాగకుండా దేన్ని భయపడి, దేనికి లోబడి లేక దేంట్లో పడిపోయినావు, ప్రభు లేపే దేవుడై ఉంటున్నాడు. ప్రభువా నన్ను కాపాడుము, నన్ను లేవనెత్తుము అన్నప్పుడు లేవనెత్తిన దేవుడై ఉంటున్నాడు. అందుకే నీ యొక్క పరిస్థితి ఎలాంటి పరిస్థితి ప్రభుకు తెలుసు. అందుకే యూదా పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనంలో చూసినట్లయితే, పడిపోకుండా కాపాడి నిర్దోషిగా నిలబెట్టే సామర్థ్యము గల దేవుడు అని అంటున్నాడు. జీవితాలు ఏ పరిస్థితిలో చిక్కులు పడి ముందుకు సాగక ఉన్నావు, ఒకసారి ఆయనను జ్ఞాపకం చేసుకో, ప్రార్థన చేయి. భక్తులు అనేకులు చిక్కులు పడినప్పుడు ప్రార్థించినప్పుడు ప్రభు కాపాడి లేవనెత్తి ప్రేమతో చక్కగా నడిపించిన రక్షకుడు నీ చుట్టూ నిన్ను ఆవరించి ఉన్నాడు. అందుకే జీవితంలో ఏ విషయం గురించి, ఏ పరిస్థితి గురించి కూడా భయపడకుండా, ఆందోళన చెందకుండా ధైర్యమిచ్చి నడిపించే యేసు వైపు చూచుచు నీ పందెరంగంలో ముందుకు సాగడానికి ఆయన సహాయం కొరకు ఆయనను అప్పగించుకో. ప్రభు ఆ రీతిగా గొప్ప కార్యాలు మీ జీవితంలో చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహిమగల జీవం గల తండ్రి, నా జీవితంలో మా జీవితంలో చిక్కులు పడి ముందుకు సాగకుండా అనేక పరిస్థితుల్లో ఇరుక్కున్న మీ బిడ్డలు, మీ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. వారిని లేవనెత్తండి.
మీరన్నీ ఎరిగిన దేవుడు, అందరి హృదయాలను పరిశీలించి పరిశోధించే దేవుడు, మీ బిడ్డలను కనికరించి కృప చూపించి కావలసినంత సమృద్ధమైన కృపతో వారిని చిక్కులు పడే పరిస్థితిలో, చిక్కులు పడిన పరిస్థితిలో, ఏ పాపములో, ఏ సమస్యలు, ఏ కష్ట నష్టాల్లో వారు ఉంటున్నారు, వారిని చూసి జ్ఞాపకం చేసుకొని వారిని కనికరించి దాని నుండి లేపని నిలబెట్టుకుని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మీ వాగ్దానాలు పట్టుకుంటూ క్రీస్తు మహిమగల శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ బిడ్డలారా.